26/6/2023, దాదాపు 1.5 year, 1 year 8 months back మన పరకాల విలేజ్ దగ్గర, ధర్మారం విలేజ్ దగ్గర ఒక unknown dead body, women dead body మనకు జరిగి ఉన్నట్టు తెలిసినప్పుడు, దాని బేస్ మీద అది ఆమెను ఎవరో చంపారనేది అప్పుడు మనకున్న సమాచారం. దాని బేస్ ఆ సమాచారం మీద అప్పుడున్న ఇన్స్పెక్టర్ గారు అది డెడ్ బాడీ ఎవరిదని గుర్తించి వాళ్ళ సంబంధిత నుంచి కంప్లైంట్ తీసుకొని కేసు కట్టడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా అప్పుడు కొంత ఇన్వెస్టిగేషన్ చేశారు. చేసిన తర్వాత క్లూస్ వచ్చాయని అది ఆగిపోయింది, ఆడికి రావడం ఆగిపోయినాయి. తర్వాత ఇది రెగ్యులర్గా మా సిపి సారు దీన్ని పర్సు చేయడము, మా ఆధ్వర్యంలో, మా ఏసీపీ గారి ఆధ్వర్యంలో దీన్ని రెగ్యులర్గా మానిటర్ చేయడం జరిగింది. అందులో భాగంగా దీన్ని కేసును పరకాల ఇన్స్పెక్టర్ గారికి, షాంపేట ఇన్స్పెక్టర్ గారికి ఇద్దరికి కూడా హ్యాండ్ ఓవర్ జరిగింది. దీంతో కొంచెం షాంపేట ఇన్స్పెక్టర్ గారిని ఎక్కువగా చూసుకోవడం చెప్పినప్పుడు ఆయన పాత ఇన్వెస్టిగేషన్ అంతా రివ్యూ చేసుకొని దాంట్లో ఉన్న క్లూస్ తీయడం జరిగింది. తీసి దానిలో భాగంగా అప్పుడు ఎవరు ఈ మర్డర్ చేశారని దాని మీద మేము చేసినప్పుడు మాకు అప్పుడు దొరికిన క్లూస్ ప్రకారం అప్పుడు దాని టెక్నికల్ అనాలిసిస్ చేసినప్పుడు అందులో ఈ రాజిరెడ్డి అనే వ్యక్తి దీన్ని మర్డర్ చేశాడన్నట్టుగా చేసింది. ఇతను కూడా షాంపేట విలేజే, షాంపేట మండలం షాంపేట విలేజే. ఎవరైతే చంపిన ఆమె దగ్గర ఇల్లు కూడా దగ్గర. ఆమె కూడా ఈమె తెలిసిన వ్యక్తే. ఎందుకు చంపాల్సి వచ్చింది అనేది మనము అతను ఇంటరాక్షన్ చేసినప్పుడు ఏం చెప్తున్నా అంటే, ఆమెకు సంబంధించిన ఒక 10 గుంటల భూమి వాళ్ళ ఆడపిల్లలకి ఇచ్చే దాంట్లో ఈయనే ఈ పెద్ద మనిషి కొంచెం పంచాయతీ చేసే పద్ధతి ఉన్న వ్యక్తి. ఊళ్ళలో కూడా పంచాయతీ చేస్తాడు. మంచి ఆసామే, 14-15 ఎకరాల ఆసాం ఉంది. ఫైనాన్షియల్ కూడా వెల్ సెటిల్డ్. అక్కడంతా కూడా డామినేషన్, ఎవరు కూడా ఈయన తిరిగి చెప్పే పరిస్థితి లేదు. చెప్తే కూడా ఆయన కాంప్లికేట్ చేసే మనస్తత్వం అనేసరికి పబ్లిక్ కూడా అక్కడ నా ప్రజలు కూడా ఇతను చూస్తే భయపడే పరిస్థితి ఉందా. ఈయన ఏం చేశాడంటే ఆ 10 గుంటలు నీ కొడుకు ఇయ్యద్దు, నువ్వు బిడ్డలకి ఇయ్యద్దు, కొడుకు ఇయ్యాలని చెప్పి పంచాయతీ చేసినప్పుడు ఆ పెద్ద మనిషి ముసలామె కొంచెం నోరు పారేసుకుని, ఆమె పేరు బొందమ్మ, వాడికాల బొందమ్మ ఆమె పేరు. దాదాపు 70 ఇయర్స్ ఓల్డ్ ఉండేది ఆమె. ఆమె నోరు పారేసుకునే తత్వం, పెద్ద మనిషి, పెద్ద పెద్ద ఓల్డ్ మనిషి. ఆమె నోరు పారేసుకునే టైంలో ఇతన్ని కొంచెం ఇష్టమైన తిట్టడం జరిగింది. తిడితే ఆమె లోపలికి పిలిచి ఈయన ఏం చేశాడంటే ఈ మాటలన్నీ కూడా మనసులో పెట్టుకొని ఒకరోజు ఆమెకు ఆధార్ కార్డు తీసుకురా, నీకు పెన్షన్ ఇప్పిస్తా అని చెప్పి ఒక ఆశ చూపించింది. చూపించిన తర్వాత ఆమె ముసలామె టెంప్ట్ అయింది. సరే పెద్ద చేతారు కావచ్చు అనే ఊళ్ళో పెద్దరికం చేస్తాడు, పంచాయతీలు ఇస్తానే కాన్సెప్ట్ తోటి మేము అతను నమ్మింది. నమ్మి లోపల పిలిచిన తర్వాత ఆధార్ కార్డు తీసుకొని లోపల పిలిచి ఆమె కొంచెం కూతలు అంటే వల్గర్ లాగా మాట్లాడినా రెండు గట్టిగా బీకిన తర్వాత ఆమె కింద పడ్డది. కింద పడగానే గొంతు పిసికి ఆమెను చంపేసింది. చంపేసిన తర్వాత ఆయనకు ఆల్టో కారు ఉంది.
దీన్ని ఏం చేసిందంటే, డెడ్ బాడీ తీసుకొని ఆ ఆల్టో కార్లో ఆమెను వేసుకొని ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఆయన వేములవాడ పోయిండు. వేములవాడ పోయి వేములవాడలో ఉండి సాయంత్రం మళ్ళీ అక్కడ పత్తి గింజలు ఏదో కొనుక్కొని మళ్ళీ సాయంత్రం రిటర్న్ వచ్చిండు ఆయన. అంటే ఎవరికి అనుమానం రాకుండా ఉండడం కోసము అక్కడ పత్తి గింజలు కొనుక్కొని సాయంత్రం రిటర్న్ వచ్చిండు. రిటర్న్ వచ్చిన తర్వాత ఈ డెడ్ బాడీ ఎక్కడ పడేయాలనే దాని మీద ఆయన కొంత మీమాంస ఉండి, ఈయన ఇంతకుముందు ఈయన నేటివ్ వచ్చి ధర్మారం విలేజ్, పరకాల మండలం ధర్మారం విలేజ్ కాబట్టి అక్కడ డెడ్ బాడీని అన్నోన్ ప్లేస్లలో ఇక్కడ నిర్మానుష్య ప్రాంతం చూసి గుట్టలల్లా పడేయడం జరిగింది. పడేసిన తర్వాత ఆయన ఆడవారు బాగానే ఉంది. మళ్ళీ ఏం చేస్తారంటే ఆ ముసలావిడ ఎవరైనా గుర్తుపడతారనే కాన్సెప్ట్ తోటి ఆమె దగ్గర ఆధార్ కార్డు ఉంది. అలా తెల్లారి కూడా మన 4, 5ంటికి ఆ ప్రాంతంలో, తెల్లారుజామున 5ంటి ఆ ప్రాంతంలో ఆధార్ కార్డు తీసుకురావడం పోయిండు. ఇంకోటి ఏం చేశాడంటే ఈయన ఆ డెడ్ బాడీ ఊరు ఎవరైనా చంపేసినట్టు ఉండాలని చెప్పి ఏం చేశాడంటే ఈ గొంతు మీద చంపిన తర్వాత ఆమెను ఆ పడేసాకాడ ఓ బండ అయితే కూడా గట్టి కొట్టిండు. దానిలో ఇంజురీస్ కూడా మనకు రావడం జరిగింది. అప్పుడు మనకు అనిపించింది బ్లడ్ రాలేడా, ఇంజురీస్ వచ్చినాయి అంటే చనిపోయిన తర్వాత కొట్టింది కాబట్టి అది అక్కడ ఎస్టాబ్లిష్ అయింది ఈయన చేసిన పని అది. దాని తర్వాత చేసినంటే ఆ ఆధార్ కార్డు తీసుకొని వచ్చిన తర్వాత
దొంగతనం వీడియో.
పబ్లిక్లో ఏంటంటే ఆమె దగ్గర బంగారు గొలుసు కానీ, ఆమె చెవుల కమ్మలు కానీ, ఆమె అన్ని కూడా ఈయన తీసుకోవడం జరిగింది. ఆమె గాజులు కూడా తీసుకొని ఆ ఐటమ్స్ తీసుకొని, అంటే ఒక డైవర్షన్, ఎవరో వస్తువుల కోసం ఆమె చంపారు అనేది క్రియేట్ చేయడం కోసం ఈయన చేశాడు. ఈయన చేసిన తర్వాత ఆ డెడ్ బాడీ వదిలేసిన తర్వాత ఈయన ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడున్న ఇన్స్పెక్టర్ల ఆఫీసర్ కూడా పిలిచారు. పిలిచినప్పుడు కూడా ఈయన ఉల్టా మాట్లాడడం, ఏముండే మీ దగ్గర అని చెప్పి కూడా అప్పుడు ఆఫీసర్ కూడా తిరగబడేసరికి ఆఫీసర్లు కొంత డైలమాల పడిపోయి దాని ఇన్వెస్టిగేషన్ పెండింగ్ పెట్టడం జరిగింది. తర్వాత మళ్ళా తర్వాత తర్వాత మాకు వచ్చిన టెక్నికల్ డెవలప్మెంట్ కానీ అడ్వాన్స్ టెక్నాలజీ ద్వారా కానీ ఆ క్లూస్ తీసుకొని అది ఎస్టాబ్లిష్ చేసి నాకు చూపించినప్పుడు ఎస్ నేనే చేసిన చెప్పి కూడా ఆయన ఒప్పుకోవడం జరిగింది. దాని బేస్ మీద ఈయనను ఈరోజు రిమాండ్ చూపిస్తున్నాం. అంటే ఏ అక్కి అతను చెప్పేది ఏంటంటే అన్ని విధాలు కూడా ఇన్ఫ్లుయెన్స్ వాడిండు మా మీద. పోలీసులో ఎన్ని విధాలుగా వాడొచ్చు అన్ని విధాలు కూడా వాడిండు. ఆయన చెప్పేది ఏంటంటే నేను దొరకననే కాన్సెప్ట్ ఉండే ఆయన. దాదాపు 1.5 ఇయర్ నుంచి నన్ను ఎవరు పట్టుకోలేరు, నేను దొరకననే కాన్సెప్ట్ ఉన్నాడు. లక్కీలా మా టీం, మా ఇన్స్పెక్టర్ షాంపేట కానీ, పరకాల కానీ, మా ఏసీపీ గారు కానీ, మా సిపి గారు ఇచ్చిన సపోర్ట్తో కానీ అందరం కలిసి పనిచేయడం వల్ల ఈరోజు మా ఇల్లు ఎస్ఐలు కూడా, మా షాంపేట ఎస్ఐ, దామెర ఎస్ఐ గారు వాళ్ళంతా కూడా చాలా కాన్సెప్ట్ కూడా చాలా వర్కౌట్ చేశారు.
Team constables
ఎక్కడ కూడా మిస్ కాలేలే. ప్రతి క్లూస్ వాళ్ళు ప్రాపర్గా మాకు చెప్పడం జరిగింది. అప్పుడు వదిలిపెట్టిన దాంట్లో కూడా ఏదైనా మిస్ అయినా కూడా వాళ్ళు చెప్పి ఈరోజు అందులో కూడా కంబైన్డ్గా వర్క్ కూడా చేశాము. ఇందులో Technical సంబంధించి కూడా మాకు పూర్తిగా అంటే అడ్వాన్స్ టెక్నాలజీ ఇందులో వాడడం జరిగింది.
light score Salman.
అంటే పోలీసులు ఉన్న అడ్వాన్స్ టెక్నాలజీ ఇందులో వాడడం జరిగింది. దీనికి సంబంధించి ఈయన ఏం చేశాడంటే మళ్ళా ఆమె చనిపోయిన తర్వాత ఆ వస్తువులున్నాయి కదా, వాటిని కరిగించిండు. ఎవరి దగ్గర? అదే ఊర్లో వంగల్ రమేష్ అనే ఎవరైతే గోల్డ్ స్మిత్ ఉన్నాడో ఆయన దగ్గర వాటిని కరిగించి వాటిని రెండు ఉంగరాలు, రెండు కడియాలు చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత అవి తీసుకెళ్లి మళ్ళా ముత్తూట్ ఫైనాన్స్ పెట్టుకొని కూడా ఆ డబ్బులు తీసుకోవడం జరిగింది. ఇది హిస్టరీ. అంటే ఈయన ఎంత క్రిమినల్గా ఇంటెన్షనల్ చేసిన అనేది కనపడుతుంది. అంతేకాకుండా దీని దొరకను అనే కాన్సెప్ట్, ఎవరైనా మాట్లాడితే తిరగబడి సమాధానం చెప్పడం, ఆఫీసర్ల మీద తప్పుడు పిటిషన్ వేయడము, ఈ నేచర్ ఎక్కువ ఉంది నాకు. ఎక్కువ మా ఆఫీసర్లు మాట్లాడితే పోయి పైన కంప్లైంట్ ఇవ్వడం, తెలిసిన వాళ్ళ ద్వారా ఇన్ఫ్లుయెన్స్ చేయించడం, ఈ పద్ధతి నా దగ్గర ఎక్కువ ఉంది. ఇది చాలా అంటే మాకున్న ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో ఇప్పుడున్న టెక్నాలజీలో అడ్వాన్స్ టెక్నాలజీ బట్టి దొరికింది కానీ లేకపోతే ఇతను చాలా ఇంతకుముందు కూడా ఈయనకి చాలా హిస్టరీ ఉంది. దొంగతనాలు చేసి ధర్మారం విలేజ్ నుంచి తను ఎలగొట్టారు. ఎలగొట్టి వచ్చి షాంపేట బతుకుతున్నాడు ఇతను. అలాంటి మనస్తత్వం ఉన్న వ్యక్తి ఈరోజు పట్టుకున్న మా టీం అందరూ కూడా చాలా గ్రేట్. దీనికి సంబంధించి ఇందులో రెండు గోల్డ్ రింగ్స్, ఒకటి ముత్తూట్ ఫైనాన్స్ రిసిప్ట్ ఒకటి, ఒకటి ఆల్టో కారు, నేను ఒక గోల్డ్ రిసిప్ట్ అంటే ఎవరైతే కుదబెట్టిన సంబంధించిందో దానికి సంబంధించింది, ఒక మొబైల్ కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో సహకరించిన మా దీన్ని చేయడంలో సహకరించిన మా పోలీస్ ఆఫీసర్ అందరూ కూడా thank you అండి. విధాలుగా చాలా వాళ్ళ పిల్లలు కూడా, ఒక పాప వచ్చి కజకిస్తాన్ లో ఎంబీబీఎస్ చేస్తుంది. ఇంకో పాప కూడా వెల్ సెటిల్, మంచి మ్యాచ్ మ్యారేజ్ చేసిండు. ఆయన ఆర్థిక పరిస్థితి అలాంటిది. అయినా అది కూడా ఆ ముసలాన్ని ఓరలేక ఏదైనా చంపడం జరిగింది. అది బాధాకరం.
ఇతనిపై ఇంకేమైనా కేసులు ఉన్నాయా సార్? ఇదన్నా అంటే అధికారికంగా ఇప్పుడు ఏమైనా కేసులు ఇప్పుడు అయింది కదా?
ఇంతకుముందు దొంగతనం కేసులు ఉన్నాయి, ఊళ్ళల్లో దొంగతనం కేసులు ఉన్నాయి. రోజు అయితే ఉంటా మాట్లాడినాయి. ఈయన ఏదైనా చేస్తే ఈయనకు కనుక అవతల వాళ్ళు మాట్లాడితే అలా సతాయించుడు, తీసుకుపోయి అగ్రికల్చర్ ఫ్యామిలీస్ ఉంటే వాళ్ళ తీసుకుపోయి ఆ మూటలు పడేయడము, బాయిలలో పడేయడము, తీసుకుపోయి డ్యామేజ్ కట్ చేయడము, ఈ సిస్టమ్ ఎక్కువ ఉంది దగ్గర. సతాయించే సిస్టమ్ ఎక్కువ ఉంది. కాబట్టి అందరూ కూడా దాన్ని చూస్తే వీళ్ళ ఎవరైతే ఈ డిసీజ్ వల్ల సన్నే భయపడతాడు, అలాంటి పరిస్థితి. ఒకటే ఒకటే చేసింది డ్రైవింగ్.